India's best bowler JaspritBumrah World కప్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్. గ్రూప్ స్టేజ్ మ్యాచ్లో రెండు మ్యాన్ ఆఫ్ the matches, వేరే matches man of the match రాలే, కానీ ఇంపార్టెంట్ వికెట్స్ తీసుకుంటున్నాడు. పవర్ ప్లేలో వికెట్స్ ఇస్తున్నాడు, డెత్ ఓవర్స్లో రన్స్ ఆపుతున్నాడు, వికెట్స్ కూడా తీసుకుంటున్నాడు. ఇంకా దీనికంటే ఇంకేం కావాలి క్యాప్టెన్కి? Most experience bowler, super performance ఇస్తున్నాడు ఈ వరల్డ్ కప్లో. ప్రతి ప్లేయర్ది గ్రాఫ్ పైన కింద వెళ్తుంది. ఐపీఎల్లో గ్రాఫ్ చాలా కిందకి వెళ్ళింది, కానీ just before the World Cup warm-up game నుంచి గ్రాఫ్ ఇట్లా షూట్ అయింది. Yes, I'm talking about HardikPandya. Brilliant performance, extraordinary mind సెట్తో I think ఆ హంగర్ అనేది కనపడింది. అండ్ పర్ఫార్మెన్సెస్ చూడండి, with the bat important contributions వచ్చినాయి, విత్ the ball important టైమ్స్లో టూ వికెట్స్, ఆ three wicket hauls, allrounder role పర్ఫెక్ట్గా సూట్ అయింది ఇండియాకి. ఆ బ్రిడ్జ్ అనేది తీసుకొచ్చాడు బౌలర్స్ ఇంకా బ్యాట్స్మెన్స్ మధ్యలో. అందుకని ఇండియా ఇంత కాన్ఫిడెంట్గా ఈ వరల్డ్ కప్లో పర్ఫార్మెన్స్ చేస్తుంది. RishabhPant, what a comeback! ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఈ T20 world కప్లో ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడు? అది కూడా న్యూయార్క్ పిచ్చెస్, వేరే బ్యాటర్స్ అందరు స్ట్రగుల్ అవుతున్నప్పుడు, అది కూడా సింగిల్ డిజిట్స్ అవుట్ అవుతున్నప్పుడు రిషబ్ పంత్ ఎక్స్ట్రాడినరీ బ్యాటింగ్ చేశాడు. ఆ ఎక్స్ ఫ్యాక్టర్ తీసుకొని వచ్చాడు. ఆ lap shots, reverse sweeps, reverse scoops, fearless batting చేశాడు. And is absolutely too good batsmen. ఇలాంటి కండిషన్స్లో ఇండియాకి కాన్ఫిడెన్స్ వచ్చిందే పంత్ బ్యాటింగ్ నుంచి. ఆ న్యూయార్క్ లెగ్ అక్కడ నుంచి సూపర్ ఎయిట్స్లో కూడా డీసెంట్ కాంట్రిబ్యూషన్స్ చూసాం మనం. ఇంపార్టెంట్ సిక్సెస్ కొడతాం. What a player he has been ఈ వరల్డ్ కప్లో.